అందరికి నమస్కారం నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి రాజ్యంలో రోజు ప్రెస్ మీట్ పెడతాను మేడం ఎస్మేట్ అనుకుంటే ఆయనకి ఏం పనిలేదు కాబట్టి రోజు ఏదో ఒక విపరీతమైన అంతులేని పబ్లిసిటీ యావ రోజు ఏదో ఒక దాంట్లో కనపడుతున్నారా ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తున్నారని అనిపించుకోవాలని ప్రజలు ప్రజా ప్రయోజనమైన పనులు చేస్తే దాని ప్రజలు హర్షిస్తారు ఏదో ఒకటి ఊరికే లొల్లి కోసం చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు సరే ఒక నిర్ణయం మంచి మార్కెట్కు నష్టం జరుగుతుంది ఎగ్జిబిషన్ దానికి కట్టలేదు అనేదిహార దీక్ష చేస్తాను దాని మీద పిటిషన్ చేసినారు కోర్టు వినారు కోర్టు కోర్టులో సమస్య దిగుతుంది మళ్ళీ ఎందుకు సరే ప్రజా ప్రయోజనాన్ని మున్సిపాలిటీ నష్టం కలిగించకూడదు అనే ఉద్దేశంతో ఒక సదుద్దేశమే అనుకో ఆ ఉద్దేశంతో ధర్నా చేస్తానన్నా లేకపోతే కట్టించాలని ఒత్తిడి అధికారుల మీద ఒత్తిడి చేస్తా ఉంటాను సరే ఇప్పుడు ఎగ్జిబిషన్ ఆక్షన్స్ ఉంటే ఆక్షన్ చేసినంతా కట్టాల్సిందే ఎవరైనా ఈ మున్సిపాలిటీ నష్టం చేయాలని చెప్పి మేము ఎవరం కోరుకోవడం లేదు ప్రతి గత పది సంవత్సరాల నుంచి రికార్డు తీసాం గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు పాతిక లక్షలు పెండింగ్ ఉంటానే ఉన్నాయి ఎంతో అవసరం లేదు నీ పీరియడ్లోకి పోదాం నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నువ్వు ఎమ్మెల్యే అయిపోయినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీ అధికార మీ పార్టీ అధికారం లేకొచ్చిన వాళ్ళ నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది లక్షల రూపాయలు ఇరవై ఒకటిలో ఇరవైలో కోవిడ్ దీంట్లో ఆపేసినారు లేదు ఇరవై ఒకటిలో ఏడు లక్షల రూపాయలు ఇరవై రెండులో ముప్పై రెండు లక్షల రూపాయలు ఇరవై మూడులో ఆరు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది వీటిని ఎప్పుడు ఎందుకు మా మాట్లాడలే ఎందుకు వాటి మీద కట్టించాలని ఆ రోజు ప్రయత్నం అధికార పార్టీలోనే నీకు తెచ్చుకుంటే వస్తాయల్ కౌన్సిల్ మీద కూరగాయల మార్కెట్ కూడా కూరగాయల మార్కెట్ వేసిన ఈ సంవత్సరం కూడా ఆప్షన్ వేస్తే అధికంగా టెండర్లు పోకూడదు అని చెప్పి వాళ్ళకి అబ్జెక్షన్ చెప్పినారు మా కౌన్సిల్ లో తక్కువ వేసిన వాళ్ళతో ఇదేం పద్ధతి దాంట్లో అది కూడా మున్సిపాలిటీ ఆదాయం వచ్చేదే కదా దాంట్లో ఎందుకు గడ్డు పడుతున్నారు దీనిలో ఎందుకు రాబట్లే ఈ సంవత్సరమే తెలుగుదేశం పార్టీ వాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది వీళ్ళని ఇబ్బంది పెట్టాలా అని చెప్పి మాట్లాడుతున్నావు ఓకే అయినా సరే ఆక్షన్ ఎవరు కూడా ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వానికి ఆక్షన్ వేసిన తర్వాత కట్టి తీరాలని మేము చెప్తున్నాము మేము కోరుకునేది కూడా మున్సిపాలిటీకి పూర్తి ఆదాయం రావాలని దాంట్లో ఏ మేము ఎవరికి వద్దని చెప్పడం తగ్గించమని చెప్పడంలే అది వేసినారు కోర్టులో వీళ్ళు లేకపోతే అధిక వీళ్ళకి మా దేవాలకు వస్తే దాదాపు ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల నష్టపోయినాము మేము ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి మాకు విన్నవించడం జరిగింది అయితే సరైన వేదికల ద్వారా సరైన వాళ్ళ అధికారంతో మాట్లాడి మీకు ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోమని సలహా ఇచ్చినామే తప్ప వాళ్ళని కట్టద్దు మీరు ఎగ్గొట్టండి అని చెప్పలే సరే ధర్నా చేస్తానో బానే ఉంది నిన్న మళ్ళా అదే నువ్వు ధర్నా చేసే ఒక కార్యక్రమం ఒక దాంట్లో ఒక పబ్లిసిటీ వస్తే ఇంకొకటి ఇంకొకటి రేపు పెట్టుకోవాల్సింది దానిలో తొందర ఏమొచ్చింది దాంట్లోనే మళ్ళా అదే కార్యక్రమం ఒక నేను నిర్ణయం చేస్తాను ఇంకా ఒక మళ్ళా మీకు క్రికెట్ బేటింగ్ గురించి మాట్లాడుతుంది క్రికెట్ బేటింగ్లో దొరికిన వాళ్ళు ఎవరు అన్నారు వీరశంకర్ ఎవరుడు లింగాపురము వైసీపీ కార్యకర్త వైసీపీ లీడర్ అతను కృష్ణారెడ్డి ఎవరితను కృష్ణారెడ్డి రుచులు రెస్టారెంట్ వాళ్ళు మీ వైసీపీ కార్యకర్త మేరో హరి బంగారెడ్డి డ్రైవర్ మీ బామంతి డ్రైవర్ దొరికినోళ్ళు రవితేజ దురదాని పల్లెలు మీ వాడే చెన్న కృష్ణ నరేంద్ర సుధీర్ సుధీర్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ వాళ్ళే కదా వాళ్ళందరూ దొరికినారు మిగతా వాళ్ళకి పట్టుకునేది మాట్లాడింటే అది అర్థం ఉంది మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ఎవరంటే దాంట్లో బంగారెడ్డి ఎందుకంటే బంగారు ఈయనికి ఈ హరి అనేట యాప్ ను ఆన్లైన్ లో చేసేంత స్తోమత లేదు వాణికి అంత చొరవ అంత కెపాసిటీ ఉండే అని నేను అనుదాన ఇది కూడా నేను పోలీసు అధికారులకు డిఎస్పీ గారికి ఎస్పీ గారికి మినవిస్తాడా మీ ద్వారా వీడు యాప్ ను ఆన్లైన్ లో పెట్టి చేసేంత కెపాసిటీ ఉందే వీడి వెనకాల ఆపు లేకపోతే ఇది నేను అనుకుంటా ఇది కేవలం బంగారెడ్డి బినామీ మాత్రమే ఇతను బంగా అసలు దీంట్లో ఇంకా తవ్వితే అసలు బంగారెడ్డి వస్తాడు ఇంకా గురునాథ్ రెడ్డి అనేటువంటి ఉన్నాడు గురునాథ్ అనేటువంటి కూడా సంబంధం ఉంది అని చెప్పి ఆధారాలు కూడా ఆల్రెడీ ఇప్పటికే పోలీసుల దగ్గర ఉన్నాయని చెప్పి మాకున్న సమాచారం మేము మళ్ళీ తిరిగి ఎస్పీ గారికి ఇది కూడా అవును మీ గవర్నమెంట్ లో విచ్చలవిడిగా జరిగింది విచ్చలవిడిగా జరిగిన దాంట్లో మేము పదే పదే ఎస్పీ గారిని కానీ లేకపోతే మీకు వచ్చిన పోలీస్ అధికారులకు బెట్టింగ్స్ ను మట్కా గుట్కాలను అదుపు చేయమని చెప్పి వినవిస్తానే ఉన్నాం ఈ కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎస్పీ గారిని కలిసి ఈ విధంగా ఇట్లా జరుగుతున్నాయని చెప్పి దీన్ని అరికట్టమని అని చెప్పి మళ్ళీ అభినయం చేరు ఆ నేపథ్యంలో అసెంబ్లీలో కూడా మాట్లాడినారు ఈ నేపథ్యంలోనే అధికారులు చర్యలు తీసుకున్నారు వీళ్ళు దొరికినారు వీళ్ళు దొరికితే నువ్వు మన మునివర ఎందుకు పట్టక రావు అని మాట్లాడాలని మాట్లాడినావు ఎందుకు విడిచిపెట్టినారు అని మునివర మేము ఎవరు యాక్చువల్ మీరు ఏదో మునివరకు నేను చెప్పింటే విడిచిపెట్టినాడు వరదరావు రెడ్డి చెప్పింటే విడిచిపెట్టినాడు కొండారెడ్డి చెప్పింటే విడిచిపెట్టినాడు అనుకున్నా అని అతను ప్రచారం చేశాడు మేమంటే నేను ఎప్పుడో జరిగిన వ్యాఖ్యలో నాకు సమాచారం లేదు నాకు రెండు మూడు ఫోన్ కాల్స్ ఉన్నాయి వాళ్ళ వాళ్ళు ఎవరో ఫోన్లు చేసినారు తర్వాత ఎవరు అంటే ఇప్పుడు ఆ విషయం అని నాకు తెలిసింది నేను ఆ ఫోన్ రిసీవ్ చేసుకోలేదు పెద్ద అయితే వాళ్ళ ఫోన్లు ఇది ఏదో చేరించుకొని చెప్తాను నేను అప్పుడే చెప్పను అని చెప్పి పెద్ద ఆయన ఫోన్ కూడా చెగాలి మళ్ళీ ఎప్పుడో చేసిన చేస్తే మళ్ళీ అప్పటికే నేను ఇచ్చిన సమాచారం ఏమిటంటే ఆల్రెడీ ఇతను ముని వీరశంకర్ వీరశంకర్ అనేటువంటి కోసం పోయినారు ఇక్కడ ఏంటంటే పేకాట శిబిరాలు విచ్చలవిడిగా నడిచినాయి దురసాన ఒక కుటుంబ పరిశ్రమ మాదిరి రెగ్యులర్ గా నడిచిపోయినది మీ ఆధ్వర్యంలో బాగానే ఇప్పుడు కంటిన్యూస్ గా జరిపినారు అయితే ఇప్పుడు వాళ్లకు అక్కడ జరగడం లేదు కాబట్టి పేకాట బెంగళూరుకు పోయి పేకాట ఆడుకుంటున్నారు సరే అది మనకు ఆ పేకాట గురించి ఆ మనుషుల గురించి మనకు తెలియదు మన అది ఆ సబ్జెక్ట్ మన పర్వ్యూలోకి రాదు ఇక్కడ పోలీసుల దీనిలో కూడా రాదు సరే అక్కడ ఏదో వాళ్ళకి వెసులుబాటు ఉన్నది అక్కడ ప్రైవేట్ క్లబ్లు నిర్మాణం ఉన్నారు అక్కడ గవర్నమెంట్స్ పర్మిషన్ పోయి ఆడుకుంటున్నారు వీళ్ళ వీరశంకర్ అనేటువంటి ఏమంటారు ఫోన్ టవర్ దీని చేస్తే సిగ్నల్ అక్కడ దొరికింది అక్కడికి ఎత్తుకులు ఆడుకుంటూ అక్కడికి పోతే ఉన్నాడు ఇతను కూడా అనుమానపడి పట్టుకున్నారు పట్టుకొని వెంటనే సమాచారం ఇక్కడికి అందించినారు అందించిన తర్వాత ఎస్పీ గారికి నివేదించినారు ఎస్పీ గారు ఇతనికి ఏమన్నా సంబంధం ఉందే సెల్ ఫోన్ అంతా ట్రాక్ చేయమని చెప్పి ఫోన్ అన్ని రికార్డు తీసినారు ఫోన్ అన్ని రికార్డు తీసిన తర్వాత అనేది ఏ సంబంధం లేదు ఇతనికి ఏమి ఇప్పుడు లేదు ప్రజల సంబంధాలని ఇక్కడి నుంచి పోలీసులు సంబంధం విచారించినారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో అతను ఏం చేయడం లేదని చెప్పి అతని వాళ్ళ పోలీసులకు సమాచారం అందించినారు ఎస్పి గారికి సరే అట్ అతను తెలియజేయమని చెప్పినారు ఇదే విషయమే మునివర గురించి నువ్వు మాట్లాడితే మునివర నిన్ను డైరెక్ట్ గా వచ్చిన సాయంత్రం వచ్చి అడిగినాడు కూర్చున్నాడు బంగారెడ్డి డ్రైవర్ ఇద్ద ఫోటో ఇది ఎంత అనుమానం ఉంది ఈ దొరికినానికి మీకు దీని మళ్ళీ తర్వాత జగన్ తో కూడా ఉంది ఫోటో సరే మునివర గురించి మీరు అనాథం దానికి మాట్లాడినావు మునివర వచ్చి నీ దీని దగ్గర వచ్చి కూర్చొని అడిగినప్పుడు ఏ మునివర నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు మళ్ళా తప్పుడు పనులు చేసింది కాదు నన్ను వచ్చి అడుగుతున్నావు నువ్వు ఒక్క మాట ఎందుకు మాట్లాడలేకపోయినావు నీ దగ్గర అంత నీఐటిగా నువ్వు అంత కనుకొండగా చేసింటే ఒక్క ఏమో పొన్నా పోన్నా పోన్నా అంటున్నారు ఎంత చుట్టుకో పెట్టము నీ పక్కన అంతమంది బలగా ఉండరు ఒకవేళ కొట్టద్ది హింసను ప్రేరేపించము పద్మశాల మీద చెడ్డ పేరు వస్తాయి ఇవన్నీ మాట్లాడినావు నిన్న అవన్నీ అమ్లే నువ్వు తప్పుడు పని చేసినట్టు నువ్వు మళ్ళీ నా దగ్గర పెట్టి ఈ పని ఉన్నావు నుంచి అడుగుతావా అని మాత్రం ఎందుకు వెళ్ళగల తర్వాత మాట్లాడదాం పో ఇంటికాడికి రాపో ఐదు గంటల పోయి మాట్లాడినావు మాకు అది వినపడతావు మాకు మాకు ఫోన్ రికార్డింగ్ లో నిజమే కదా మీరు కూడా వింటారు కదా అందరూ ఆ మాట ఎందుకు పెడలేకపోయినావు ఏమని వారే నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు తప్పుడు పనులు చేసిన మళ్ళీ నా కాటికి ఎందుకు వస్తున్నావు ఎందుకు నిలుదీయలేకపోయినావు ఎవరు ఒక్కరు కూడా మాట్లాడలే చుట్టుపక్కల ఉండే పది మంది నాకు కాబట్టి నా ఫోన్ తీసుకొని చెక్ చేస్తున్నా ఇబ్బంది ఏమంటే నన్ను నన్ను ఇష్టం దండిస్తున్నా అని చెప్పి నన్ను అడిగినాడు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి అడిగినారు దాన్ని మేమంతా ప్రోత్సహించి అట్ట టోలు చాలా తక్కువ మంది ఉంటారు అప్పుడు కూడా చెప్పలేక చేతులు ఎత్తేసి మళ్ళా రోజు మళ్ళీ కొత్త ప్రచారం చేసిన అంటే కొంతమంది అనాధికారికంగా మునివర మళ్ళీ చీకట్లు వచ్చి నాతో మాట్లాడినాడు అని తెల్లారి వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడినాడు అని మాట్లాడి మీ ఊరు వాళ్ళు కదా మాట్లాడితే మాట్లాడి తప్పే ఉండాలి కానీ అందరూ మీ ఎదురు అందరి ఎదురుగా ప్రశ్న ఎదురుగా మీ కార్యకర్తలు ఎదురుగానే వచ్చి అడిగినాడు కదా నాకు సంబంధం ఉంటే నీకు ఇది ఎందుకు ఎందుకు చెప్పలేకపోయినా ఉందా అని అడగచ్చు కదా అప్పుడు అడిగినచ్చు కదా అంటే ఇప్పుడు ఏదో ప్రతిదానికి దాని మళ్ళీ పైగా ఏంటంటే ఇక్కడ జరిగే ఈ బెటింగ్స్ కు ఈ జూదాలకు వీటన్నిటికీ కొండారెడ్డికి వరదరాజు రెడ్డికి సంబంధం అంట కట్టారు అందరూ నీ మాదిరి అంటే కొండారెడ్డికి నువ్వు ఆల్రెడీ ఒక లేవు మంచి మాటగారి నీకు కావాల్సినంత ప్రచారం వస్తే అది మాట్లాడుతుండవు కదా మళ్ళా కొండారెడ్డికి వరదారెడ్డికి అంతకట్టే తప్ప నీకు ప్రచారం కాని పరిస్థితి ఏమైనా ఉందా ఎందుకంత దిగుసాడుతుండవు పోనీ నీ ఆత్మసాక్షికి తెలియదు చెప్పు కొండారెడ్డి ఎమ్మెల్యే వరదరాజులే బిడ్డిన కానీ లేకపోతే జూత నిర్వహణ కానీ చేసిన వల్ల ఎప్పుడైనా ముందు గతంలో చేసినారో ఆదాయం మీద ఆధారపడి బతికేట వల్ల ఒకసారి ఆత్మ నీకు చేసుకుని చెప్పు ఆత్మ పరిచయం చేసుకొని చెప్పు నువ్వు కూడా గతంలో మా దగ్గర పనిచేసావు వరద దగ్గర పనిచేసినవే కదా కొండతో స్నేహం కూడా చేసావు కదా తెలియదా నీకు ఎందుకు అబద్ధాలు అబద్ధాలు అన్ని మళ్ళీ నిన్న మాట్లాడేటప్పుడు మళ్ళీ నిలదీసిన తర్వాత నేను ఆ రాజ్యం అనేటువంటి అబద్ధమే చెప్పడు అని ఒక మాట అంటే మళ్ళీ నిన్న సాయంత్రం ఈ నూమర్ వచ్చిపోయిన తర్వాత సర్ది చెప్పుకునే కార్యక్రమాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే ప్రెస్ మీట్ లో రాజకీయంలో ఉన్నాక విమర్శలు కొన్ని విమర్శలు కొన్ని అబద్ధాలు చెప్పకుండా ఉంటామా అని అన్నారు అంటే నీకు ఆ ప్రెస్ మీట్ యొక్క ఉపయోగించినప్పుడు నువ్వు అబద్ధం చెప్పినావా నీవేం చెప్పినావా ఒకటి నువ్వు మళ్ళీ ఒకసారి పెట్టినవి రెండోసారి ఇంకొక రకం చెప్తావు అది అందరికీ తెలుసు కానీ ఒకటే ప్రెస్ మీట్లో నేను అబద్ధం చెప్పను అన్నావు ఒకటో రెండో అబద్ధం రాజకీయాలు ఉన్నాయి చెప్పకుండా ఎట్టు ఉంటాము అంటే అన్నావు నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు ఎందుకు అంటే ఒత్తిడికి అనేయో లేకపోతే ఏదో అతను మా మునివాడు వచ్చాడు ఒక ఆందోళన అంటే ఒక నాకు చిన్నతనం అయిందనో భావంతోనే నీకు సరిగ్గా పనిచేయలేదేమో గా చెప్పలేడతాను అని అనుకుంటున్నా కొన్ని అదు కొన్ని ఆదాయాలకు జోలికి పోదలుచుకోలేను అదేంటంటే సారా వ్యాపారం జోలికి కానీ జూదం కానీ మాంసం వ్యాపారం కానీ ఈ మూడు చేయను నాకు సారా వ్యాపారం ఇక్కడ చేసినప్పుడు మన ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ప్రొద్దుటూరులో సిండికేట్ జరుపుకుంటాము నీకు పౌల భాగం భాగం ఇస్తాము సిండికేట్ నడుపుకుంటాము చాలా ఒత్తిడిచ్చినాము నా మీద ఇప్పుడు కాదు ఇప్పుడు అటు అట్లాంటి వచ్చిన ఆదాయంతో ఇప్పుడు చెప్తున్నా గుర్తు పెట్టుకోండి నా పిల్లలకు బిస్కౌట్ తినిపించను నా పిల్లానికి మల్లెపూలు తెచ్చుకోను ఈ రెండు ఖర్చులు నేను కాదు ఎందుకు చెప్తానంటే వీడితో వీటితో నాకు అడుగు నింపుకోను నేను భోగాలు అనిపించను ఇట్లాంటి ఆదాయం నాకు వద్దు బ్రతికినన్నాళ్ళు ఇట్లే ఉండి మన నిజాయితీగా బతుకుతాం తప్ప ఇట్లాంటి ఆదాయాలు జరిగితే మేము భూము ముఖ్యంగా జూదము సార మాంసం ఈ వ్యాపారాలు జరిగి భూము ఎందుకు అంటే కొన్ని మేమే నియమాలు ఏర్పరచుకున్నాం ఆ నియమాలకు లోబడి బ్రతుకుతా ఉన్నాం అంతే ఒకవేళ నాకు అట్లాంటి పరిస్థితి ఇబ్బందికరమైతేస్తే ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నబట్టి ఇదే ఇట్లా ఉంటున్నాను రాజకీయాల్లోనే కాదు నీ భూమి మీదనే ఉన్నాను ఆ అట్లాంటి ఆదాయంతో బతకాల్సిన పరిస్థితి నాకు వస్తే ఇప్పుడు ఈ జూన్ మళ్ళీ నేను ఎస్పీ పోలీస్ అధికారులకు వీళ్ళందరికీ తెలియజేస్తాను పోలీస్ అధికారులకు కానీ ఎస్పీకి కానీ డిఎస్పీ గారికి కానీ లోతుగా పరిశీలన చేసి జూదంలో ఒకవేళ మీరు అంటున్నారు ఇంకోటి ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళనే పట్టుకున్నారు ఇతరు టీడీపీ వాళ్ళను పట్టుకోలేదు అని ఒకవేళ మీకు కొండారెడ్డికి కానీ వరదారెడ్డి కానీ ఆదాయం ఉంది నువ్వు అనుకుంటున్నావు కదా ఎప్పుడైనా మా అధికారం వస్తే మేము మళ్ళీ అధికారం లేకొస్తే పార్టీ పటికల్లో అంటున్నారు మళ్ళీ మీ పార్టీ అధికారం అధికారంలోకి వస్తుందని ఏవో మీకు నిజం అయితే నీ పగటికల్ ఒకవేళ పొరపాటున నిజమైతే ఈ పొద్దు కాదు ఆ పొద్దునే విచారణ చేసుకో కొండారెడ్డి కానీ వరదారెడ్డికి కానీ జూదంలోనూ కానీ లేకపోతే బెడ్డింగ్స్లో కానీ లేకపోతే అయినా లేకపోతే ఆదాయం తినారా అని నువ్వు ఆదాయం అబుద్ధి అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి చేస్తున్నారు ఆ మానుకుంటారని కూడా అనుకున్నారేమో ఆ చేసే దాని గురించి కాదు మేము ఈ రోజు చేసింటే మీరు వచ్చిన వద్దు ఈ రోజు చేసిన దాని మీద కూడా విచారణ చేసుకోండి నేను ఛాలెంజ్ చేసి చెప్తాడా మీరు తర్వాత అధికారం వస్తే ఈ రోజు మేము అట్లాంటి పనులు చేసింటే ఈ రోజు చేసిన వ్యాపారాల మీద కూడా మీరు విచారణ చేసుకోండి ఇంకోటి క్యాష్ గీసినో అని కూడా మాట్లాడినాము క్యాష్ జరిగింది క్యాష్నో నిర్వహించిన వాళ్ళను కూడా తెల్సామని చెప్పి ఎస్పీ గారికి నివేదించడం జరిగింది మళ్ళా అప్పీల్ చేస్తున్నాయి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా దయచేసి దీనికి ఆల్రెడీ ప్రెస్ లో వచ్చింది షణ్ముఖ్ రెడ్డి ఇంకొకరు ఇంకొకరు ఏదో సంబంధాలు ఉన్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు అట్లా ఇట్లా అని దాన్ని లోతుగా పరిశీలన చేసి ఇక్కడి నుంచి గోవాకి తీసుకపోయి క్యాష్ ఎవరు నిర్వహిస్తున్నారు దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరుండరు ఒకవేళ దీనికి అధికార పార్టీ రమ్ములు ఎవరన్నా వేసుకొని దుప్పటి కప్పుకొని వాళ్ళు ఉంటారు కొంతమంది ఆపక్క ఓట్లు వేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అని అటు చెప్పుకునేటోళ్ళు ఎవరున్నా ఉంటే అట్టటోళ్ళను కూడా నిగ్గు తేల్చి వాళ్ళని కూడా బయటకు తీసి ఎందుకంటే తోక పట్టుకుంటే మొత్తం వస్తుంది ఆ వెనకలు ఉండేటోళ్ళను మొత్తం తేల్చి పట్టు దాన్ని పరిశీలన చేసి దాన్ని కూడా అదుపు చేయాలని చెప్పి పోలీస్ అధికారులకు నివేదిస్తాను థ్యాంక్ యూ